హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Savithri Kante. ఇప్పుడు సీజన్ కదా, బయట ఎక్కడ చూసినా పండుమిరపకాయలు ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు పచ్చడి పడదామని అర కేజీ పండుమిర్చి తెచ్చానండి. నేనైతే ప్రతి సంవత్సరం మా అమ్మగారు పండుమిర్చి పచ్చడి ఎలా చేస్తారో అదే ప్రాసెస్ మీకు చూపించాలనుకుంటున్నాను. ఇంకా ప్రాసెస్ చూసేద్దామా? మొదట పండుమిరపకాయలని మంచినీళ్ళతో శుభ్రంగా కడగాలి. తొడిమల్ని మాత్రం కడిగాక తీయాలండి. ముందే తీస్తే వాటర్ లోపలికి వెళ్ళిపోతాయి, అందుకే కడిగాక తీయాలి. కడిగాక కొంచెం వాటర్ కూడా లేకుండా చూసుకోవాలండి. కొంచెం వాటర్ ఉండి అలాగే పచ్చడి చేసిన పచ్చడి పాడైపోతుంది. నేనైతే కడిగాక ఒక పావు గంట ఎండలో పెట్టానండి, ఏమైనా కొంచెం వాటర్ ఉన్నా పోతాయని చెప్పి. తర్వాత శుభ్రమైన క్లాత్తో పండుమిరపకాయలు ఎక్కడా కొంచెం కూడా తడి లేకుండా తుడిచి తొడేలు తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పండుమిరపకాయల్ని చిన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే మిక్సీలో నలగవు కదా. మా అమ్మగారు ఊర్లో అయితే రోట్లో కచ్చా పచ్చాగా దంచి ఒక రోజంతా అలానే ఉంచేసి తర్వాత రోజు మళ్ళీ మెత్తగా రుబ్బుతారు. నా దగ్గర పెద్ద రోలు లేదు కాబట్టి నేను మిక్సీ గిన్నెలోనే పడుతున్నాను. మన దగ్గర రోలు ఉంటే అందులో రుబ్బుకుంటే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా చింతపండు విషయానికి వస్తే కొలత ప్రకారం అయితే ఒక కేజీకి పావు కేజీ చింతపండు తీసుకోవాలి. కానీ నేను ఇక్కడ అర కేజీ పండుమిరపకాయలు తీసుకున్నాను కాబట్టి పావు కేజీలో సగం నూట ఇరవై ఐదు గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని అందులో పండుమిరపకాయ ముక్కలు సగం వేయాలి. అన్నీ ఒకేసారి వేస్తే నలగవు కదా, అందుకే సగం వేసి అవి మిక్సీ పట్టాక మిగిలిన సగం వేసి మిక్సీ పట్టాను. మిక్సీ గిన్నెలో సగం పండుమిరపకాయ ముక్కలు వేసి చింతపండు కూడా సగం వేసి కల్లుప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ పట్టాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టే పని లేదండి, కచ్చపచ్చగా మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని తర్వాత అదే గిన్నెలో మిగిలిన పండుమిరపకాయల ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి మిగిలిన చింతపండు కూడా వేసి కావలసినంత కల్లుప్పు కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలిపి మూత పెట్టి ఒక రోజంతా అలానే ఉంచేయాలి. తర్వాత ఏ నిల్వ పచ్చళ్ళలో అయినా కానీ మెంతులు ఆవాలు కంపల్సరీ వేయాలి కదా, అందుకే ఒక టీ స్పూన్ మెంతులు ప్యాన్లో వేసి ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేసి ఫ్రై చేసి మిక్సీ పట్టాలి. ఇవి కొన్నే ఉన్నాయి కదా మిక్సీ పట్టడానికి, అందుకే నా దగ్గర ఉన్న ఈ చిన్న రోల్లో దంచుతున్నాను. మెత్తగా అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. చూడండి, ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. ఒక రోజు తర్వాత మూత తీసి పండుమిర్చి మిశ్రమాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు అందులో దంచుకున్న మెంతులు ఆవాల పిండి వేయాలండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి కూడా వేస్తున్నాను. బెల్లం పొడి వేస్తే టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసి ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తే సరిపడా కల్లుప్పు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టాలి. ముందు మిక్సీ పట్టినప్పుడు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టాం కదండి, ఇప్పుడు మనకు కావాల్సినట్టుగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పండుమిర్చి పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని తాలింపు కోసం ఏమేం కావాలో అవన్నీ రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ తాలింపు పెట్టడానికి వేరుశనగ నూనె తీసుకున్నానండి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది కదా. మొదట వేరుశనగ నూనె వేడి చేసి అందులో తాలింపు దినుసులు వేయాలి. అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. అవి ఫ్రై అయ్యాక ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయ్యాక దంచిన వెల్లుల్లి రెబ్బలు వేయాలండి.
నేనైతే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలను సన్నగా పొడవుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇంకా ఫైనల్గా కరివేపాకు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి తాలింపు పూర్తిగా చల్లారనివ్వాలి. తాలింపు పూర్తిగా చల్లారాక పచ్చళ్ళలో వేసి కలపాలి. నేనైతే మొత్తం ఒకేసారి తాలింపు వేసుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి పట్టేవాళ్ళు ఒకేసారి తాలింపు వేయకుండా మొదట కొంచెం తాలింపు పెట్టి అది అయిపోయాక మళ్ళీ తాలింపు పెడితే బాగుంటుంది. తాలింపంతా పచ్చళ్ళలో బాగా కలిసేలా కలిపి ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. మామూలుగా అయితే మనం పచ్చళ్ళు ఎక్కువ రోజులు స్టోర్ చేయాలంటే జాడీల్లో స్టోర్ చేసుకుంటాం కదా. నేను అర కేజీ పండుమిరపకాయలతో ఈ పచ్చడి చేశాను కాబట్టి ఇలా చిన్న జార్లోనే స్టోర్ చేసుకుంటున్నాను.